Audio Jungle. Audio Jungle.
Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. ఇది ఇక్కడ ఏంట్రా అంటే నేను పాయసం చేస్తున్నానండి. ఇంకా మా వాడు మా నా కొడుకు అడిగారనమాట, పాయసం అంటే స్ట్రైట్గా సర్కిల్గా ఉండే పాయసం అయితే చెయ్యమ్మా తింటానని అన్నాడు. సరే, ఇంకా నిన్న సండే రోజు ఇంక ఇంట్లోనే ఉంటారు కదా పిల్లలు, మామూలుగా పండగల్లో చేస్తే అస్సలు తాకరనమాట పిల్లలు. సరే అడిగినప్పుడే చేద్దాంలే అనుకుని ఇంకైతే కొద్దిగా సేమియా ఉప్మా చేసున్నాను నిన్న. సరే దాంతో కొంచెం మిగిలి పెట్టేసి కొంచెం మామూలు సేమియా తీసుకొని బాగా రోస్ట్ చేస్తానన్నమాట. నెయ్యి వేసుకొని బాండలు పెట్టి ఫస్ట్ స్టవ్ వెలిగించుకున్నా. ఆ చి నా చిట్టి చిట్టి పాత్రలు అవేనండి, అల్యూమినియంవి. అసలు వాడకూడదంటారు, ఇంకా తప్పలేదన్నమాట. ఇంకేం చేసేది, కొనేసాము, పడేయలేము కదా. సరే ఉన్న దాంట్లో అడ్జస్ట్ చేసుకుందాం, డబ్బు ఉన్నప్పుడు మెల్లిగా వేరే ఏదైనా అంటే ఇత్తడి పాత్రలు కొనుక్కోవాలనే అంటూ అంటారనమాట మా వారు. సరే ఎప్పుడు ఆయన కొనివ్వని అంతవరకు ఇవి వాడదామని చెప్పి నేను అంతే చిట్టి చిట్టి పాత్రలతోనే వాడుకుంటాను. ఒక గ్లాస్ అయితే రైస్ ఆ పక్క పెట్టేశాను మాకు మా పిల్లలకి తంతనిగా. సరే ఇంకైతే చిన్న పాత్రలో సబ్బియ్యం అయితే నెయ్యి వేసి బాగా వేయించుకున్నానండి. సేమియా వేసేసాను ఫస్ట్, బాగా వేయించుకొని దాంతోనే జీడిపప్పు ఎలాచి రెండు కొట్టి బాగా వేయించుకునేసాను అనమాట రోస్ట్గా. తర్వాత లాస్ట్లో సబ్బియ్యం బాగా వేయించుకుందామని ఇంకొంచెం అయితే నెయ్యి వేసుకొని కొంచెంగానే సబ్బియ్యం వేసుకొని కొంచెమే చేశాను, మిగిలిపోతుంది తినకూడదు. ఇంకా మా వారు షుగరు నాకు కొంచెం అట్లా తినేది ఎందుకులే అని చెప్పని స్వీట్ ఎక్కువ తినకుండా మేము తక్కువే చేస్తానన్నమాట. సరే కాంచి పెట్టుకున్న పాలు అయితే ఆరిన ఆరిన తర్వాత పక్కన పెట్టుకున్నాను, తెల్లవారి కాంచేస్తున్నాను పాలు. సరే అయితే సబ్బియ్యం నీట్గా బాగా వేయించేసి బుడ్డలు బుడ్డలుగా వచ్చేస్తుందండి నెయ్యిలో వేయించుకుంటే. ఆ విధంగా ఆ విధంగా రోస్ట్ చేసుకున్నాను అనమాట. సరే అని చెప్పి ఇంకా దాంట్లోనే అట్లా చేసుకు అన్నీ వేయించుకొని తక్ పక్క ప్లేట్లోకి వేసుకున్న తర్వాత లాస్ట్లో సబ్బియ్యం వేసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ తనిగా వేయించే పని లేకుండా ఒకేసారి అట్లా చేసేద్దాము అట్లా అని చెప్పని. సరే ఇంకా ఆ విధంగా అయితే బాగా వేయించుకున్న తర్వాత బాగా మునిగేదాకా బాగా హాఫ్ పాత్రకి పోసాను అనమాట నీళ్ళు. అది చిన్నదే లేండి పాత్ర, ఒక నాలుగైదు గ్లాసులు పోసేసాను. బాగా మా వాడు తొంగి తొంగి చూసుకుంటున్నాడు, చేస్తున్నావా లేదా కరెక్ట్గానే చేస్తావా అని చెప్పి. నువ్వు వెళ్ళరాట అని చెప్పి అరిచాను, స్టవ్ దగ్గర వద్దు అని చెప్పని. అట్లా అల్లరి చేసుకుంటూనే ఉంటారనమాట సండే రోజు. ఇంకా వాయిస్ పెట్టినానంటే మీరు తట్టుకోలేరు, వినలేరు అనమాట. అందుకని మ్యూట్ చేసి నాదే వాయిస్ పెడుతున్నా. సరే అని చెప్పి ఇంకైతే బాగా వేయించేసానండి, బుడ్డలు బుడ్డలుగా వచ్చేసింది. నీళ్ళైతే పోసేసాను సేమ్ సేమియా పాయసానికి. నేను ఈ విధంగా చేసుకుంటానండి పండగలప్పుడంతా కూడాను ఇట్లా చేసుకుంటాను, ఈజీగా బిన్న అయిపోతుంది. నేను వీడియో పెట్టినంతసేపు అవ్వలేదండి, నా పాయసం రెడీ అయిపోయిందనమాట. సరే ఇంకా దానికోసం అయితే నీళ్ళు పోసేసి బాగా ఉడకనిచ్చాను.
ఇంకా అదే చెప్పాను కదా, మా అమ్మాయి చిన్న అమ్మాయి వాడు చెప్పింది చేస్తావా, నాకు నేను అడిగింది చెయ్యవా అనేసి అని అరుస్తూ అడుగుతూ ఉన్నదనమాట. సరే పాయసానికి వడ చేస్తే బాగానే ఉంటుంది, చెయ్యి అనింది. సరే అని చెప్పి ఇంకా ఇది అయిన తర్వాత మళ్ళీ చేద్దాం, నానబెట్టున్నాను లేండి, అది సాయంత్రంగా చేద్దామని వెంట వెంటనే చేయలేకపోయాను. పని పడి ఉన్నింది అనమాట, ఇంట్లో కొంచెం పని ఉన్నింది దానివల్ల. సరే ఇంకైతే అంతా వేసేసి సబ్బియ్యం బాగా ఉడికిన తర్వాత సేమియా కూడా వేసేసానండి. సేమియా కూడా బాగా కొంచెంసేపే ఉడకనిచ్చాను, చాలాసేపు ఉడికితే మెత్త మెత్తగా అయిపోతుంది అనేసి. సరే అన్నీ బాగా వేసేసిన తర్వాత కొద్దిగా మళ్ళీ నెయ్యి కూడా రా వేసాను అనమాట పైన. దానికోసం అయితే తగినంత చక్కెర అయితే వేసుకున్నానండి, మాకు తగినంత చక్కెర షుగరు అంటే మరి తీపి ఎక్కువ లేకుండా ఈ విధంగా అయితే వేసుకునేసాను. ఈ విధంగా అయితే పాయసం రెడీ చేసేసానండి. మా కొడుకు అడిగాడని, పిల్లలు తాగుతారని. దీంట్లో ఒకటి మా పెద్దమ్మాయి అస్సలు తాగదు ఇది ఈ పాయసము, ఎందుకంటే ఆమెకు బెల్లంతో చేయాలి. సరే ఇంకా అది ఒక రోజు చేసి పెడదాంలే, ఇప్పుడు పా చిన్నోడు అడిగాడు కదా వీడి కోసం అయితే చేద్దాము, చిన్నమ్మాయి అడిగింది వడ చేయమని, దానికోసం అయితే చేద్దామని. వడలైతే తినింది కానీ పెద్దమ్మాయి పాయసం అయితే తాగలేదండి. ఇట్లా మా అమ్మ మా పిల్లలు ఒక్కొక్కరు ఒక్కొక్క వింత రకాలన్నమాట. సరే ఇంకా వాళ్ళు అడిగింది చేసి పెట్టచ్చు కదా అని తిడుతూ ఉంటారు మా వారు. సరే అయితే ఇంకా పాలు అయితే ఆ విధంగా అయితే చేస్తానన్నమాట. ఇంకా పాలు అయితే కాంచి ఆరబెట్టేస్తున్నాను, పైన పోసేసాను అనమాట. వేడి పాయసంలోనే ఏమవ్వదు, బాగుంటుంది చూడటానికి లుక్ కూడా. ఆ విధంగా అయితే చేశానండి పాయసం అయితే. ఈ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకైతే వేడివేడిగా రెడీ అయిపోయింది. వేడివేడిగా తాగలేదన్నమాట పిల్లలు, కొంచెం ఆరబెట్టిన తర్వాత ఇద్దామని చెప్పి పక్కన పెట్టేశాను. ఆరినాక వడ కూడా వేసిన తర్వాత ఇద్దామని. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.
Audio Jungle.